Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో ఏమేమి వంటలు చేశానో చూసేద్దాం రండి, చూపించేస్తాను మీకు కూడా ఎన్ని రకాలు ఏమేమి చేశాను అనేది. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా చెప్పండి, అలాగే కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇదైతే చికెన్ రాళ్ళ గుండెకాయ కర్రీ అనమాట. కారంగా మన ఇండియా స్టైల్లో చేశాను అనమాట. రాళ్ళ గుండెకాయ కర్రీ. తర్వాత వచ్చిందను ఇది చికెన్ కర్రీ, మన ఇండియా స్టైల్లోనే చికెన్ కర్రీ. ఒక ఇద్దరికైతే ఇది రెడీ చేశాను అనమాట. చూసారా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అన్నమాట. చూసారా, ఈ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. చికెన్ కర్రీకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే రాళ్ళ గుండెకాయకి కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, అలా ఉంటేనే నీకు టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇది మన ఇండియా స్టైల్ చికెన్ కర్రీ. ఇది వాళ్ళ Kuwait style chicken rice. Chicken rice. అలాగే ఇక్కడైతే వైట్ రైస్, కొంతమందికి ఇద్దరు ఆడపిల్లలకి నాకు వైట్ రైస్ అన్నమాట. చూసారు కదా, ఇది వైట్ రైస్. ఆ చికెన్ రైస్లోకి ఇది రావట్లే. చికెన్ రైస్లోకి దాకూస్ చూసారు కదా, ఇది దాకూస్ అన్నమాట. ఇవి మా ఇంట్లో ఈరోజు వంటలు. మీ ఇంట్లో ఏమేమి చేశారో కామెంట్ చేయండి. చూసారు కదా, అలా అన్నమాట. చూడండి, స్టవ్ మీద అన్ని పొయ్యిల మీద అన్ని ఉన్నాయన్నమాట, ఇలాగన్నమాట. ఓకేనా?